మేడం, చాలామంది self discipline అని అంటూ ఉంటారు. అసలు ఈ self discipline అంటే ఏంటి? అలాగే కొంతమంది అసలు అంటే discipline ఉన్నవాళ్ళు ఓకే. discipline లేని వాళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని అసలు discipline గా పెట్టడం ఎలాగ మేడం? కొంచెం ఎక్స్‌ప్లెయిన్ చేయండి.
తప్పకుండా. self discipline అంటే ఇంకొకరు చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళు చేసే పనులకి కాన్సిక్వెన్సెస్ ముందుగానే వాళ్ళు ఊహిస్తారు.
హ్మ్.
అంటే నేనేం చేస్తే నాకేమొస్తుంది, అంటే నేనేం చేస్తే నాకు బెస్ట్ నేను బెస్ట్ అవుతాను.
హ్మ్. కరెక్ట్.
అంటే we can call them as visionary people.
Yeah!
ఎవరికైతే విజనరీ ఉంటుందో, అంటే దార్శనికత ఉంటుందో, ముందు ఏం చేయాలనేది వాళ్ళు ముందే ఊహిస్తారనమాట.
హ్మ్.
We can also call them as proactive children or proactive people.
okay.
రేపు నాకేం కావాలో ముందుగా నేను తెలుసుకుని దానికి తగ్గట్లుగా నేను నడుచుకోవడం అనమాట.
నడుచుకోవడం. యాహ్!
అంటే ముందు ముందు టీచర్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, టీచర్ ఏ వర్క్ ఇస్తారు, లేదా టీచర్ మానిటర్ లేకపోయినా సరే తనకు తాను తెలుసుకుని చేయడం అనమాట.
హ్మ్.
You take the example, పిల్లలు చాలామంది ఎగ్జామ్స్ రాస్తుంటారు.
హ్మ్.
ఇన్విజిలేటర్ ఉన్నప్పుడు పిల్లల బిహేవియర్ ఒకలా ఉంటుంది.
అవును.
ఇన్విజిలేటర్ లేకుండా, అంటే ప్రాపర్ మానిటరింగ్ లేకుండా, వితౌట్ ఇన్విజిలేటర్ ఎగ్జామ్ రాసే కండిషన్ ఎన్ని స్కూల్స్లో ఉంది.
అవును. ఆ!
That is because of lack of self discipline from the person అనమాట. ఇది ఏ స్కూల్ కాదు, వ్యక్తిగా మనం ఎవరిని విమర్శించలేము.
కరెక్ట్. హ్మ్.
కానీ మనము ఇన్ ఫ్యూచర్ అట్లీస్ట్ ఆ self discipline అనేది మనము డెవలప్ చేసుకోవడానికి చిన్నప్పటి నుంచే మనం అలా ట్రైన్ చేసుకోవాలన్నమాట.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అంటే ఎగ్జామ్ ఎందుకు రాస్తున్నాము అంటే ఇంకొకరు వచ్చి నువ్వు కాపీ చేయొద్దని చెప్తే కానీ, లేదా ఇంకొకరు వచ్చి కాపీ చేసిన పట్టుకుని నాలుగు తిడితే కానీ వాళ్ళు కాపీ ఆపరు.
హ్మ్. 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 కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
వీళ్ళు ఇంకొక రకంగా మనం చూస్తే self discipline ఉన్న పిల్లలు కాపీ చేయడం తప్పు కాబట్టి నేను కాపీ చేయను. మీకు ఎగ్జాంపుల్ గాంధీ గారు స్టోరీ చిన్నప్పుడు చెప్పారు మనకి.
అవును. అవును.
ఆయన చూపించినా సరే నేను చూడను. That is called self discipline అనమాట.
yeah! ఎగ్జాక్ట్.
తనకి ఓన్గా తను ఏది చేయాలి ఏది చేయకూడదు అనే విషయంలో క్లారిటీ ఉంది.
హ్మ్.
అక్కడ కాంప్రమైజ్ కాలేదన్నమాట.
యెస్.
తెలిసి ఉండడం ఒక ఎత్తు అయితే కాంప్రమైజ్ కాకపోవడం ఒక ఎత్తు.
అవును.
అంటే సెల్ఫ్ ఒక discipline ని, క్రమశిక్షణ నిలబెట్టుకోవడానికి పరిస్థితులకి తలొగ్గకూడదు అనమాట.
హ్మ్. యెస్. ఎగ్జాక్ట్.
అలా ఎవరైతే చేయగలుగుతారో వాళ్ళు స్ట్రాంగ్ పర్సన్స్ అవుతారు ఇన్ ఫ్యూచర్.
కరెక్ట్.
మీరు ఎప్పుడైనా గమనించండి, self discipline ఉన్న పిల్లలు వాళ్ళు మనతో ఏమీ చెప్పించుకోరు.
హ్మ్.
They do it already.
అవును. వాళ్ళ ఓన్‌గానే.
అంటే they do it by their own. మనం చెప్పాల్సిన అవసరం లేకుండా వాళ్ళు out of their own willing వాళ్ళు చేస్తారు.
ఓన్. యెస్. అవసరం లేదు. చేస్తారు. యెస్.
సో ఇలాంటి వాళ్ళే రేపు లీడర్స్ అవుతారనమాట.
హుహు.
భవిష్యత్తును నడిపించడానికి వాళ్ళు విజనరీ పీపుల్ కాబట్టి వాళ్ళ అవసరం బాగా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి తల్లిదండ్రి కూడా పక్క పిల్లలతో మార్కులతో కంపేర్ చేయడం కాదు, discipline తో కంపేర్ చేసుకోవాలన్నమాట.
కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఇంకా రెండవ కేటగిరీ మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ఇండిసిప్లిన్ని ఎలాగా మనము ఇండిసిప్లిన్డ్ పిల్లల్ని ఎలా కంట్రోల్ చేయాలి?
డిసిప్లిన్‌లో ఉంచాలి. అవును.
టీచర్స్కి చాలా పెద్ద సమస్య.
అవును.
అంటే మీరు ఇప్పుడు day by day, generation by generation మీరు గమనిస్తే, ఒక తరంలో గురువులు అంటే ప్రాణం ఇచ్చిన తరం ఉంది, గురువులు ఏదంటే అది చెప్పిన తరం ఉంది.
అవును.
ఇప్పుడు ఈ తరంలో జస్ట్ లైక్ ఏ మిక్స్డ్ అనమాట.
హ్మ్.
గురువు టీచర్కి వాల్యూ ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. At the same time teacher మీద సెటారికల్గా ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ముందు టీచర్ క్లాస్ చెప్తుంటే వెనక నుంచి వాళ్ళకంటూ ఒక సపరేట్ కోడ్ లాంగ్వేజెస్ ఉంటాయి, మాట్లాడుకుంటుంటారు. టీచర్ చెప్పే మాట మీద వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు. And ultimately their target is to disturb the teacher.
Yes. Yes.
ఎందుకంటే మనిషి స్వతహాగా స్వేచ్ఛాప్రియుడు అనమాట.
అవును.
అది ఆడ కావచ్చు, మగ కావచ్చు, వాళ్ళకి ఎక్కడ సంకెళ్ళు అవసరం లేదు.
అవును. <chuckles>
కానీ అట్ the same time వాళ్ళకి ఫలితాలు కూడా వచ్చేయాలి. పెద్దగా కష్టపడకుండా వాళ్ళకి ఫలితాలు వచ్చేయాలి.
కరెక్ట్. కరెక్ట్.
వాటి కోసం ఏం చేస్తారంటే ఒక ఫిక్స్డ్ సిస్టంలో వాళ్ళు సెట్ కాలేరు. అయినప్పటికీ కూడా they will somehow manage అనమాట.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చదువుకోరు, పక్క వాళ్ళని చదువుకోనివ్వరు.
చదువుకోనివ్వరు.
వాళ్ళ వల్ల మిగతా వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది.
ప్రాబ్లమ్ వస్తుంది.
సో అలాంటి వాళ్ళని ఇనీషియల్ స్టేజ్ నుంచి టీచర్స్ గుర్తించి వాళ్ళ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడం ద్వారా, అంటే సపోజ్ కొంతమంది పిల్లలు అల్లరి చేస్తుంటే వాళ్ళని జస్ట్ పనిష్ చేసి వదిలేకుండా ఎక్కువ టైం వాళ్ళతో స్పెండ్ చేయాలన్నమాట.
హ్మ్. కరెక్ట్.
సపోజ్ ఒక విద్యార్థి కనుక బాగా అల్లరి చేస్తుంటే అతనితో ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వాలి, ఎక్కువ మాట్లాడుతూ ఉండాలి.
కరెక్ట్.
నువ్వు మంచివాడే కదా, ఎందుకు నువ్వు ఇట్లా బిహేవ్ చేస్తున్నావు, నువ్వు ఒకసారి ఊహించుకో, ఇలా చేస్తే నీకు ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, నిన్నేమని పిలుస్తారు, నీకు ఎలాంటి రెస్పెక్ట్ వస్తుంది క్లాస్లో అని.
హ్మ్.
అంటే it's all about the interaction between the teacher and the child and spending more time అనమాట, ఎక్కువ time. And they need frequent monitoring.
Correct.
Break లేకుండా డైలీ వాళ్ళతో మనం ఇంటరాక్ట్ అవుతూ ఉండాలి. అప్పుడు ఏంటంటే మనం ట్యూన్ అయిపోతారు, పక్క తిరిగిపోతారు. వాళ్ళని అలాగ వదిలేసినా లేకపోతే అతిగా పనిష్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు they develop some revenge attitude.
Correct.
ఎవరైతే పనిష్ చేస్తారో వాళ్ళ మీద అయిష్టాన్ని పెంచుకుంటారు. కాబట్టి వాళ్ళ త్రూ కౌన్సిలింగ్ మాట్లాడాలి. ప్రతి టీచర్ కూడా కౌన్సిల్ చేయొచ్చు.
హ్మ్.
అట్లాగే పేరెంట్స్ కూడా ఇన్స్టెడ్ ఆఫ్ సింప్లీ బ్లేమింగ్ వాళ్ళతో టైం స్పెండ్ చేసి వాళ్ళతో పాటు మాట్లాడుతూనే మార్చుకోవాలి.
హ్మ్.